చందుర్తి మండలం కేంద్రంలో ప్రాథమిక పాఠశాలలో గత కొంతకాలంగా నీటి ఎద్దడిని ప్రధానోపాధ్యాయుడు విక్కుర్తి లక్ష్మీనారాయణ మండల దృష్టికి తీసుకురాగా మండల అధ్యక్షురాలు మరియు ప్రజాప్రతినిధులు స్పందించి బోర్వెల్ వేయించి ఈ రోజు స్వయంగా నీటి సరఫరా ప్రారంభించడంతో ప్రాథమిక పాఠశాల చందుర్తిలో నీటి ఎద్దడికి పరిష్కారం జరిగింది. ఈ సందర్భంగా మండల అధ్యక్షురాలు బైరగోని లావణ్య రమేష్ మాట్లాడుతూ పిల్లల ప్రగతికి ప్రభుత్వ పాఠశాలలే పట్టుగొమ్మలని, పిల్లల తల్లిదండ్రులు తమ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలల్లోనే చేర్పించి నాణ్యమైన విద్యతో పాటు సౌకర్యాలు పొందాలని మన ఊరు మనబడి కార్యక్రమం కింద ఎంపిక కాబడిన పాఠశాలను అందంగా ఆకర్షణీయంగా తీర్చిదిద్దడమే కాకుండా సకల సౌకర్యాలు కల్పించడం జరిగిందని, తొలిమెట్టు అనే వినూత్న బోధన కార్యక్రమం ప్రభుత్వ పాఠశాలల్లో పకడ్బందీగా అమలవుతుందని, దీని ద్వారా ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు వినడం, మాట్లాడడం, చదవడం, రాయడం, చతుర్విధ ప్రక్రియలు, ఇతర అంశాల్లో అద్భుత ప్రగతిని ప్రభుత్వ పాఠశాలలో సాధిస్తున్నారని, ప్రభుత్వ పాఠశాలలు కార్పొరేట్ స్థాయి విద్యను అందిస్తున్నాయని, ప్రతి ఒక్కరూ ప్రభుత్వ పాఠశాలల పరిరక్షణకు బలోపేతానికి కృషి చేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల కోఆప్షన్ సెంటర్ బత్తుల కమలాకర్, గ్రామ MPTC Puli Renuka Satyam, market committee chairman Tippani Srinivas, నాయకులు బైరగోని రమేష్, ప్రధానోపాధ్యాయుడు వికృతి లక్ష్మీనారాయణ, విద్యార్థిని విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఎందుకంటే రాబోయేది ఎండాకాలం, నీటి ఎద్దడి బాగా ఉన్నది. మరి మధ్యాహ్న భోజనము, మధ్యాహ్న నిర్వహణ, తాగునీటి సమస్య, ఈరోజు రన్నింగ్ వాటర్కు బాత్రూమ్, వాష్రూమ్ కూడా ఇబ్బందిగా ఉన్న సందర్భంలో మాకు ఇవ్వడం చాలా సంతోషంగా భావిస్తూ వారందరికీ, పాలక వర్గానికి, మా చందుర్తి ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
హెచ్ఎం లక్ష్మణ సార్ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ బోర్వెల్ను నీటి సదుపాయం కోసము వీరి యొక్క సమక్షంలో ప్రారంభం చేయడం జరిగింది. గత సంవత్సరం క్రితము లక్ష్మణ సార్ అభ్యర్థన మేరకు మరి గౌరవ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి రమేష్ బాబు గారు మరి వాగ్దానం మేరకు మరి ఇక్కడ ఎంపీపీ ఫండ్ నుంచి 1,20,000 రూపాయలు మంజూరు చేసినటువంటి మరి గౌరవ ఎంపీపీ లావణ్య రమేష్ గారికి, అదేవిధంగా చందుర్తి స్కూల్ తరఫున, చందుర్తి గ్రామం తరఫున కూడా వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుతా ఉన్నాము. మరి నీటి ఎద్దడి దృష్ట్యా ఈ యొక్క బోరు కూడా ఈరోజు ప్రారంభం చేయడం వీరి ఆధ్వర్యంలో జరిగింది. కావున మరి ఈ యొక్క నీటి సదుపాయాన్ని స్కూలు విద్యార్థిని విద్యార్థుల కోసము మంచి మరి నీటి ఎద్దడిని తప్పించడానికి బోరు కూడా సక్సెస్ అయింది కాబట్టి గౌరవ ఎంపీపీ గారికి ప్రత్యేకంగా చందుర్తి గ్రామం తరఫున కూడా, స్కూల్ తరఫున కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో మరి ప్రభుత్వ పాఠశాలలో మరి మండల పరిషత్ నిధుల నుండి స్కూల్కి బోరు వేయించడం జరిగింది. గత 4 సంవత్సరాల నుంచి నీటి కొరత ఉంది కాబట్టి మరి మా మండల పరిషత్ హయాంలో పడ్డందుకు మరి పిల్లలకు ఉపయోగపడుతున్నందుకు చాలా సంతోషంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి హెచ్ఎం గారు లక్ష్మీ నరసింహ మరి అదేవిధంగా మన పులి సత్తన్న ఎంపీటీసీ గారికి, మరి అదేవిధంగా గౌరవ ప్యాక్ చైర్మన్ గారికి, మన కమలాకర్ అన్న కోఆప్షన్ గారికి అదేవిధంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.